PKL season 12లో Telugu Titans mini క్వాలిఫైయర్లో జరిగిన మ్యాచ్లో బెంగళూరు బుల్స్ని మట్టి కరిపించింది. గత రెండు మ్యాచ్లలో బిగ్ విక్టరీస్ కొట్టి ఓవర్ కాన్ఫిడెన్స్తో వచ్చిన బుల్స్ని ఓడించి Telugu Titans రివెంజ్ తెచ్చుకున్నారు. చివరి వరకు హోరాహోరీగా సాగిన మ్యాచ్లో రైడింగ్లో మొదట భరత్ చెలరేగగా, చివర్లో విజయ్ వరుసగా బోనస్ పాయింట్స్తో విరుచుకుపడడంతో 5 పాయింట్స్ తేడాతో బుల్స్ని ఓడించింది. విజయ్ చేసిన 10 పాయింట్లలో 8 బోనస్ ద్వారానే సాధించాడు. అనూప్ కుమార్ తర్వాత ఇంత ఈజీగా బోనస్ సాధించే రైడర్ విజయ్ మాత్రమే అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే, మొదటి రైడ్లోనే బోనస్ పాయింట్స్ సాధించి విజయ్ ఖాతా తెరిచాడు. తర్వాతి రైడ్లో భరత్ 2 పాయింట్స్ సాధించగా, తర్వాత వచ్చిన రైడర్స్ని టైటాన్స్ డిఫెన్స్ ట్యాకిల్ చేయడంతో మంచి శుభారంభమే దక్కింది. అటు బుల్స్ కూడా ధీటుగానే బదులివ్వడంతో ఫస్ట్ 10 మినిట్స్లో టైటాన్స్ 2 పాయింట్స్ లీడ్లో ఉంది. అయితే 10వ నిమిషంలో అంకిత్ స్థానంలో సబ్స్టిట్యూట్గా వచ్చిన ఆమన్ వెంటనే ఆశీష్ మాలిక్ని ట్యాకిల్ చేశాడు. తర్వాతి రైడ్లో ఆలీ రేజాని సాగర్ రావల్ ట్యాకిల్ చేయడంతో ఫస్ట్ హాఫ్ ముగిసేసరికి స్కోర్ 16-14తో టైటాన్స్ 2 పాయింట్స్ లీడ్లో ఉంది. సెకండ్ హాఫ్ స్టార్ట్ అవ్వగానే డిఫెండర్స్ చేసిన చిన్న మిస్టేక్ వల్ల టైటాన్స్ ఆల్అవుట్ అవ్వాల్సి వచ్చింది. ఆలిన్ తర్వాత శుభం షిండేని కూడా సబ్స్టిట్యూట్ చేసి అతని స్థానంలో శంకర్ గడాయిని తీసుకురావడం కిల్లింగ్ బ్లో అని చెప్పవచ్చు. ఇక అక్కడి నుండి డిఫెన్స్లో మిస్టేక్ చేయకుండా జాగ్రత్తగా ఆడుతూ అటు రైడింగ్లో భరత్ కంటిన్యూస్గా పాయింట్స్ తీసుకురావడంతో 30 నిమిషం వరకు 2 టీమ్ స్కోర్ 24-24. ఇక అక్కడి నుండి చెలరేగిపోయిన భరత్ వరుస రైడ్లలో పాయింట్స్ తీసుకురాగా, టైటాన్స్ డిఫెన్స్ కూడా పేషెన్సీతో ఆడి ట్యాకిల్స్ చేయడంతో 35వ నిమిషంలో బుల్స్ని ఆల్అవుట్ చేయగలిగారు. ఇక అక్కడి నుండి కెప్టెన్ విజయ్ రైడ్కి వెళ్ళిన ప్రతిసారి బోనస్ పాయింట్స్ తీసుకురావడంతో బుల్స్కి కంబ్యాక్కి ఎటువంటి అవకాశం లేకుండా పోయింది. రైడింగ్లో భరత్ 12, విజయ్ 10 పాయింట్స్ స్కోర్ చేయగా, డిఫెన్స్లో అజిత్, సాగర్, అమన్ తలా 2 ట్యాకిల్స్ చేశారు. ఇక థర్డ్ రైడర్గా చేతన్ సాహు 3 పాయింట్స్ స్కోర్ చేసి పర్వాలేదనిపించాడు. ఈ విజయంతో టైటాన్స్ ఎలిమినేటర్ 3కి దూసుకెళ్లగా, బుల్స్ మాత్రం పాట్నాతో తలపడనుంది. ఈ మ్యాచ్లో గెలిచిన టీంతో టైటాన్స్ తదుపరి మ్యాచ్ ఉండబోతుంది. గత 2-3 మ్యాచ్లలో స్లో అయిన రైడర్స్ భరత్ అండ్ విజయ్ ఈ మ్యాచ్లో ఫామ్లోకి రాగా, డిఫెన్స్ మాత్రం షేకీగా అనిపించింది. సమయానికి సబ్స్టిట్యూట్గా వచ్చిన డిఫెండర్స్ సరైన సమయంలో పర్ఫామ్ చేయడంతో విజయం సాధించగలిగారు. ఈ మ్యాచ్లో జరిగిన మిస్టేక్ సరిచేసుకొని తర్వాతి మ్యాచ్లో మరింత స్ట్రాంగ్గా ఆడి టైటాన్స్ విజయం సాధించాలని కోరుకుందాం.